ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అంటే ప్రస్తుతం అధికారికంగా ఉమ్మడి రాజధానిగా హైదరాబాదే ఉంది. పదేళ్ల పాటు ఎప్పుడో నిర్ణయించారు. జూన్ రెండో తేదీతో ఆ టైం పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో హైకోర్టులో ఒక పిల్ దాఖలైంది. ఈ పిల్ ఏంటి అంటే ఈ జూన్ రెండో తేదీ కల్లా గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు ముగిస్తున్న నేపథ్యంలో మళ్ళీ హైదరాబాద్నే ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలి అని కోరుతూ దీనికి సంబంధించిన ఒక చట్టం కూడా తేవాలి, తెచ్చేలాగా కేంద్ర మం హోంమంత్రిత్వ శాఖ కార్యదర్శిని ఆదేశించాలని కోరుతూ ఒక పిల్ అయితే దాఖలైంది. సో ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ప్రజా అంటే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన ప్రజా సంక్షేమ సేవా సంఘం కార్యదర్శి పొదిలి అనిల్ కుమార్ హైకోర్టులో ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో మరో పదేళ్ల పాటు హైదరాబాద్ అనే రాజధానిగా కొనసాగించాలి, రెండు వేల ముప్పై నాలుగు జూన్ రెండు వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను ఉంచాలి అని కేంద్రాన్ని కోరుతూ చర్యలు తీసుకోవాలి అని చెప్పి దీనికి సంబంధించిన ఆ పిటిషనర్ కోరడం. అంటే ఏబీ విభజన చట్ట నిబంధనలను కేంద్ర హోం శాఖ మంత్రిత్వ శాఖ అమలు చేయకపోవడాన్ని రాజ్యాంగ చట్టవిరుద్ధమైన చర్యగా ప్రకటించాలని కూడా ఆయన ఆ పిటిషన్లో విన్నవించుకున్నారు కోర్టుకి. ఈ పిటిషన్లో కేంద్ర హోంశాఖ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పరిశ్రమలు వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి, ఆర్థిక శాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శిని కూడా ఈ పిటిషన్లో ప్రతివాదులుగా చేర్చారు. మరి దీనికి సంబంధించి కోర్టు ఏం చేస్తుంది, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది. కాకపోతే ఒక రకంగా ఇప్పుడు రాజధాని గురించి పిల్లులు కూడా దాఖలవుతున్నాయంటే, ప్రజా ప్రయోజన వాద్యం కూడా దాఖలు చేశారు అంటే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్నే ఉంచాలి అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఒక సరైన రాజధాని లేదు అని చెప్పి డిసైడ్ అవుతున్నారా ప్రజా సంఘాలు, ఆ తరహా ఆలోచనలు చేస్తున్నాయనేది ఇక్కడ కీలక పాయింట్.